మెడికల్ సీట్ల గురించి నేషనల్ కమిషనర్కి ఒక లెటర్ రాశానండి. నేషనల్ మెడికల్ కమిషన్కి వీళ్ళు చేస్తున్న అవకతవకలపై నేషనల్ మెడికల్ కమిషన్కి ఒక లెటర్ రాశాను. ఈ ఏ రకంగా వీళ్ళు అంటే కాన్స్టిట్యూషన్ని ధిక్కరించి సీట్లు ఎలాగ ఇచ్చారు, వీళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేయమని చెప్పి లాస్ట్ గవర్నమెంట్ మీద, అధికారుల మీద, సీఎం మీద ప్రాసిక్యూషన్ చేయమని, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మెడికల్ కాలేజీలు ఇటువంటి పొరపాటు జరగకుండా చేయండి, లేకపోతే మెడికల్ కాలేజీని రద్దు చేయండి అని చెప్పి నేషనల్ మెడికల్ కౌన్సిల్కి నేను చేశాను. మెరిట్ లేని డబ్బుల కోసం, డబ్బులు ఉన్న వాళ్ళ కోసం మెడికల్ కాలేజీలు, మెరిట్ విద్యార్థులు కాదా? సుమారు సగం అరవై నాలుగు మంది మెరిట్ విద్యార్థులు ఉండాల్సిన చోట సగం తీసే సగం ముప్పై రెండు కుదించేస్తే ఏంటండి, సగం సీట్లు మెరిట్ వాళ్ళు కోల్పోవడం కాదా? డబ్బులున్న వాళ్ళకి ఇస్తాడా? తప్పు కదా. కాబట్టి ఈ లెటర్ నేషనల్ మెడికల్ కౌన్సిల్ రాశాను, మీరు స్కాన్ చేసుకోవచ్చు. ఇంకోటి సిబిఐకి లెటర్ రాశానండి. మీకు ఇంతకుముందు నేను చెప్పాను, విశాఖపట్నం పోర్టులో ఇరవై ఐదు కేజీల ఇరవై ఐదు వేల కేజీల కొకైన్ పట్టుకున్నారు. అది ఇంటర్పోల్ ద్వారా మన సిబిఐకి సమాచారం వచ్చిన తర్వాత మార్చి ఎలక్షన్స్ ముందు మార్చి పదహారున ఆ పోర్టు బ్రెజిల్లో బెదిరింది. పంతొమ్మిదిన ఇంటర్పోల్ సిబిఐకి సమాచారం ఇచ్చింది. సిబిఐ పంతొమ్మిదో తారీఖుని రైడ్ చేసి ఆ షిప్ని పట్టుకుంది. తర్వాత నెక్స్ట్ డే సిబిఐ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఇలాగ ఇరవై ఐదు వేల కేజీల కొకైను డ్రై ఈస్ట్తో కలిపి పట్టుకున్నారు అని అనౌన్స్ చేశారు. దాని తర్వాత ఇప్పుడు దాకా ఎటువంటి స్టేట్మెంట్, దాని గురించి ఎటువంటి అప్డేట్స్ లేవు. ఏమైంది? ఒక్క సిబిఐని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాడు ప్రైమ్ మినిస్టర్ ఒకడే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. అంటే ప్రైమ్ మినిస్టర్కి ఏమైనా సంబంధాలు ఉన్నాయా దీంట్లో? లేదంటే ఆ రోజున గవర్నమెంట్లు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, ఈయన ప్రతిపక్షంలో ఉన్నాడు, ఈయన అధికారం పక్షంలో ఉన్నాడు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈయన మీద, ఈయన అధికారం పక్షంలో ఆయన మీద తెగ విమర్శలు చేసుకున్నారు. ఈయన అధికార పక్షం అయ్యాడు చంద్రబాబు, ఏం మాట్లాడట్లేదు దీని మీద. జగన్ జగన్ ప్రతిపక్షం అయ్యాడు, దాని గురించి కూడా ఆయన ఏం మాట్లాడట్లేదు. సో దీని మీద సిబిఐకి ఎందువల్ల మీరు ఇన్వెస్టిగేషన్లో మాకేం చెప్పట్లేదని ఒక లెటర్ రాశాను. ఇది కూడా మీరు స్కాన్ చేసుకుని ఇవన్నీ కూడా నేను రిజిస్టర్ పోస్ట్ చేస్తున్నాను. ఇకపోతే ఈ లెటర్ రిజర్వ్ బ్యాంక్ గవర్నర్కి రాస్తాను, రాశాను. రిజర్వ్ బ్యాంక్ గవర్నర్కి ఎందుకు రాశానంటే, ఇప్పుడు మీ ఇంట్లో నువ్వు డబ్బులు కట్టలేదు బ్యాంక్కి, ఏం చేస్తారు?
నోటీస్ ఇస్తారు. నోటీస్ ఇచ్చిన తర్వాత జప్తు చేస్తారు. మా నేను నేను స్వయంగా నేను చెప్తున్నాను, నేను కాలేజీ బిల్డింగుల గురించి కోటి ముప్పై ఐదు లక్షలు అప్పు చేశాను బ్యాంక్ ఆఫ్ బరోడాలో. కోటి ముప్పై ఐదు లక్షలు అప్పు చేసి ఈ ఫీజు రియంబర్స్మెంట్ సరిగ్గా గవర్నమెంట్ ఇవ్వక నేను కట్టలేకపోయాను. అప్పటికి అప్పుడప్పుడు అలా కట్టి ఫీజు రియంబర్స్మెంట్స్ రియంబర్స్మెంట్ విధానం ముందు వరకు కూడా చాలా సాఫీగా కట్టుకున్నాను. ఫీజు రియంబర్స్మెంట్ విధానం వచ్చిన తర్వాత కాలేజీలన్నీ నాశనం అయిపోయింది, మీకు తెలీదు. మాకు ఎవడు జాయిన్ అవుతున్నాడు వాడు కట్టుకునేవాడు చక్కగా ఉండేది. ఇది వచ్చిన తర్వాత సంవత్సరానికి ఇవ్వడం, నెక్స్ట్ ఇయర్లో ఇవ్వడం, దాంతో జీతాలు ఇవ్వడానికి ఇబ్బంది, అన్నిటికీ ఇబ్బంది పడి బ్యాంక్ ఎన్పే అయిపోతే పేపర్లో నా ఇల్లు వేలానికి అమ్మకానికి పెట్టేశారు. వేలం నోటీస్ వేశారు, అన్ని పేపర్లోనే వేశారు. అప్పుడు మళ్ళీ వెళ్ళి ఒక్కొక్క కొంత కట్టి ఆఫ్ చేసుకుని అలాగే నానా కష్టాలు పడి మొత్తం మీద అప్పటికి డెబ్బై లక్షలు కట్టాను. తర్వాత వన్ టైం సెటిల్మెంట్ చేసుకుని మళ్ళీ కోటి నలభై ఐదు లక్షలు తీసుకున్నది, కోటి ముప్పై ఐదు లక్షలు. నేను కోటి నేను కట్టింది వన్ టైం సెటిల్మెంట్ కోటి నలభై ఐదు లక్షలు. కోటి నలభై ఐదు లక్షలను డెబ్బై లక్షలు ఏమో ముందు కట్టింది, అంటే రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు ఎంత కట్టాను, తీసుకున్నది లక్ష కోటి ముప్పై ఐదు లక్షలు. అలాగా నాకు బ్యాంకులు ఆ అంత దారుణంగా విసిగించి డబ్బులు వసూలు చేస్తారు. మరి మోడీ గారు ఈ టెన్ ఇయర్స్ టెన్యూర్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ టెన్ ల్యాక్స్ టెన్యూర్లో ఇరవై ఐదు లక్షల కోట్ల బాకీని వైప్ ఆఫ్ చేశారు. ఇరవై ఐదు లక్షల కోట్లు, నాది ఒక్క కోటే, ఇరవై ఐదు లక్షల కోట్లు అంటే మనం ఊహించం, ఊహించలేం. ఇరవై ఐదు లక్షల కోట్లు ఎవరికి చేశారు? కార్పొరేట్ కంపెనీస్కి, ఇండివిజువల్స్కి, బడా బడా నేతలకి చేశారు. ఇది ఎవరు చెప్పారు మనకి? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పింది. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద రాజస్థాన్ అతను ఒకతను పెడితే రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద ఇరవై ఐదు లక్షల వేల కోట్లు మాఫీ చేశారు బ్యాంక్స్కి, కొన్ని కంపెనీస్కి, కొంతమంది ఇండివిజువల్స్కి చేశాము అని చెప్పారు. I'm asking the government, you should reveal the names of the companies and the individuals.
You must reveal. Reserve Bank of ఇండియాని అడుగుతా ఉన్నాను, ఆ కంపెనీలు ఏంటి, ఈ ఇరవై ఐదు లక్షల కోట్ల మాఫీ చేసిన కంపెనీలు ఏంటి, వ్యక్తులు ఎవరు, వాళ్ళ పేర్లన్నీ బయట పెట్టండి. లేదంటే దీని మీద సుప్రీంకోర్టులో నేను పిల్లేస్తాను. ఇంతకుముందు కూడా మీరు పార్టీలకి బాండ్స్ ఇవ్వచ్చు, ఎలక్ట్రోలైట్ బాండ్స్ ఇవ్వచ్చు అంటే తీసేసుకుని ఇష్టానుసారంగా చేస్తే ఎవరో పిల్లేస్తే సుప్రీంకోర్టు బయట పెట్టించింది. అలాగే డెఫినెట్గా ఇరవై లక్షల కోట్లు అంటే మామూలు విషయం కాదు. కాబట్టి మీరు బయట పెట్టండి అని గవర్నర్ ఆఫ్ రిజర్వ్ బ్యాంక్ని అడుగుతున్నాను. లేదంటే మీరు ఖచ్చితంగా మీరు సుప్రీంకోర్టులో దీని మీద పిల్లుకి నేను వెళ్తున్నాను.
అంటే ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకున్న వాళ్ళు
అది ఎస్సీ వర్గీకరణపై మన సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేశారండి.
అది అది నెక్స్ట్ వస్తుంది. ఇప్పుడు తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ వర్గీకరణ, ఒక నిమిషం ఒక నిమిషం ఒక
ఇప్పుడు ఇందులోనే ఎలక్ట్రల్ బాండ్స్ ఇదే ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చిన వాళ్ళు, ఫండ్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళే ఈ మాఫీ చేసుకున్నారు అన్నది మీ అభియోగం.
కాదండి, ఎలక్ట్రల్ బాండ్స్ ఎంత తొమ్మిది వేల కోట్లు లేకపోతే తొమ్మిది వందల కోట్లు ఎన్ని ఉన్నాయి ఎలక్ట్రల్ బాండ్లు? అన్ని మా అన్ని చూస్తే వంద కోట్లు కూడా లేవు.
క్విడ్ ప్రో కింద ఏమైనా నడిచిందా?
ఆహా, అది ఎలక్ట్రల్ బాండ్ ఇచ్చింది నథింగ్. ఎలక్ట్రల్ బాండ్స్ అన్నీ కూడా ఒక పదివేల కోట్లు కూడా ఉండవు, అన్ని పార్టీలకి ఇచ్చినాయి. పన్నెండు వేల కోట్లు ఎంతో ఉన్నాయి, దాంట్లో మాక్సిమం తొమ్మిది వేల కోట్లు ఎంతో bjp కి ఇచ్చినాయి, టెక్నాలజీకి ఇచ్చినాయి చాలా తక్కువ. కానీ ఈ ఎలక్ట్రల్ బాండ్స్ నథింగ్, కానీ వాళ్ళే బయట పెట్టారు. ఈ ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు లక్షల కోట్లు ఎందుకు బయట పెట్టరు? పెట్టాలి కదా, మన డబ్బు అది, ప్రజల డబ్బు. నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు, నీ ఇష్టం వచ్చినోడికి నువ్వు ఇచ్చేయడం, అంతకన్నా స్కామ్ ఏముందండి? స్కామ్ లేని ప్రభుత్వం అంటే ఇంతకన్నా పెద్ద స్కామ్ ఇండియాలో ఇప్పుడు దాకా జరిగిందా? ఇరవై ఐదు లక్షల కోట్లు scam. This is the scam. కాబట్టి ఖచ్చితంగా అది బయట పెట్టాలి. And then